అండి. మరి ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం సభల్లో ఈరోజు సవాల్ చేస్తూ ఉన్నారు. వచ్చే ఎన్నికల్లో నేను ఇచ్చిన పథకాల ద్వారా లబ్ధి పొందిన అక్క చెల్లెమ్మలే నాకు క్యాంపెయిన్ చేయడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి ఆయన మాట్లాడుతున్నారు. నేను ఖచ్చితంగా ప్రమాణ స్వీకారం చేయబోతాను వైజాగ్ నుంచి అని చెప్పి ఆయన మాట్లాడుతున్నారు కదా, ఎలా అనిపిస్తుంది? నిజంగా మహిళలందరూ కూడా సిద్ధంగా ఉన్నారంటారు ఆయన కోసం? ఏం చెప్తారు?
మహిళల విషయానికి వస్తే ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారిని వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఓట్లు వేయించుకోమనండి. వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళ అమ్మగారి ఓట్లు, వాళ్ళ అక్క చెల్లెల ఓట్లు వేయించుకోమనండి. అప్పుడు మేము నమ్ముతాం. ఒకసారి బహిర్గతంగా వచ్చి మా ఓటు మా అన్నకే అని చెప్పి షర్మిల గారిని కానీ లేకపోతే సునీత గారిని కానీ ఒకసారి చెప్పమనండి. ఇప్పుడు బహిరంగంగా సునీత గారు ప్రెస్ మీట్ మరీ పెట్టి మరీ చెప్తున్నారు, మా జగన్ అన్నయ్యకి ఓటు వేయొద్దు, ఆంధ్రప్రదేశ్లో ఇటువంటి నేర చరిత్ర ఉన్న ముఖ్యమంత్రి మళ్ళీ రాకూడదు, వైఎస్ఆర్సీపీని గెలిపించకండి అని చెప్పి చేతులెత్తి మొక్కుకొని మరీ ఓడించండి అని మరి చెప్తున్నారంటేనే అర్థం చేసుకోండి. ఇప్పుడు వాళ్ళ సొంత ఇంట్లో ఓట్లే పడనప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్న వేరే మహిళల ఓట్లు వాళ్ళకి ఎలా పడతాయి చెప్పండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తన ఆస్తిలో వాటా అడిగినందుకు గానీ తన చెల్లిని మెడపట్టుకుని గోడకేసి గుద్దారని చెప్పి షర్మిల గారు మాట్లాడడం కూడా జరిగింది. మరి అటువంటి వ్యక్తి సొంత చెల్లిని అలా చేస్తే మరి రాష్ట్రంలో వేరే మహిళల పరిస్థితి ఏంటండి? అలాగే ఆవిడ ఇప్పుడు ఆయన గురించి నెగిటివ్గా మాట్లాడుతుందని చెప్పి ఆయన కేడర్లో ఉన్నటువంటి బూత్ మంత్రులు ఉన్నారు కదా, వాళ్ళతో కానీ అన్అఫీషియల్గా పెట్టుకున్న కొంతమందితో కానీ ఎలాంటి బూతులు తిట్టేస్తున్నారో, ఎలా వల్గర్గా మాట్లాడేస్తున్నారో మరి చూస్తున్నాం. మరి మా విషయాలకు వస్తే మరి మా బాధ ఇంకా ఎలా చెప్పుకోవాలి చెప్పండి? మా గురించి ఇంకెలా మాట్లాడిస్తారు? దీన్ని మేము సీరియస్గా తీసుకొని ఆడపడుచులు అందరం కూడా ఇలాంటి వ్యక్తి ఆంధ్రప్రదేశ్లో ఉండకూడదు అని చెప్పి తరిమి కొట్టాలనే చూస్తున్నాం. మా ఆడపడుచుల ఓటు అయితే ఖచ్చితంగా ఆయనకైతే పడదండి. మేమైతే ఓడించడానికి సిద్ధంగా ఉన్నాం జగన్మోహన్ రెడ్డి గారిని.
మేడం, అంటే ఏదైతే టికెట్లు ప్రకటించిన దగ్గర నుంచి కూడా చూస్తున్నారు, పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగతంగా విమర్శలు చేయడం కానీ, కాపుల్ని అమ్మేశాడని చెప్పి రాజకీయాల్లో బానిసత్వ రాజకీయాలు చేస్తున్నాడు, 10 తరాల పాటు గుర్తుండిపోయే వ్యక్తి పవన్ కళ్యాణ్ అని చెప్పి ఇలాంటి విమర్శలు చేస్తున్నారు కదా, ఏం చెప్తారు అసలు?
ఇప్పుడు కాపుల్లో ఎవరైతే మాట్లాడుతున్నారో పవన్ కళ్యాణ్ గారు అమ్ముడుపోయారు, పవన్ కళ్యాణ్ గారు మమ్మల్ని బానిసలుగా చేద్దామని అంటున్నారో వాళ్ళు 2019లో ఏమయ్యారండి? పవన్ కళ్యాణ్ గారు 2019లో సింగిల్గా ప్రతి ఒక్క నియోజకవర్గంలో కూడా పోటీ చేసినప్పుడు వీళ్ళందరూ ఎక్కడికి వెళ్ళారు? ఈ రోజు ప్రతి ఒక్కళ్ళు వచ్చి పవన్ కళ్యాణ్ మమ్మల్ని తాకట్టు పెడుతున్నాడు, పవన్ కళ్యాణ్ ఇలా చేస్తే మేము ఓట్లు అయ్యాం, మా కాపులందరూ ఓట్లు అయ్యారు అని మాట్లాడుతున్న వాళ్ళందరూ ఆ రోజున 2019లో మీరు ప్రతి ఒక్కళ్ళు పవన్ కళ్యాణ్ గారికి ఓటు వేసినట్లయితే ఈ రోజున ఆయన Chandrababu నాయుడు దగ్గరగా పొత్తుగా పోటీ చేయాల్సిన అవసరం ఆయనకు వచ్చేది కాదు. ఈరోజు 24 సీట్లకు ఆయన రాజీ పడలేదు. ఆయన ప్రతి ఒక్క బలమైన నియోజకవర్గాన్ని ఎంచుకుని నేను బలమైన నియోజకవర్గాన్ని మాత్రమే తీసుకుంటాను, ఎందుకంటే నా వల్ల మా జన సైనికులు నష్టపోకూడదు, మా యొక్క నాయకులు నష్టపోకూడదు, పోటీ చేసిన ప్రతి ఒక్క నియోజకవర్గంలో విజయం సాధించి తీరుతామని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఆ నిర్ణయం తీసుకున్నారు. ఈ రోజున ఒక్క సీటు, ఒక్క ఎమ్మెల్యే సీటు లేకపోయినా కూడా పవన్ కళ్యాణ్ గారు వెంట మేము నిలబడ్డాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలన్నీ కూడా మా చుట్టూ తిరిగేలాగా చేసుకున్నాం. ఇప్పుడు 24 సీట్లు మా వెంట ఉంటే రాష్ట్రాలను ఏ విధంగా మేము పరిపాలన చేయగలం అనేది ఒకసారి మేము ఓకే వదిలేస్తాం. 24 మంది జనసేన పార్టీ తరఫున అసెంబ్లీలో నిలబడితే ప్రజలకు ఏ విధమైన న్యాయం చేయగలం అనేది కూడా ఒకసారి మేము ఓకే వదిలేస్తున్నాం. మంచి చెడు, కష్ట నష్టం, సుఖ దుఃఖాల్లో ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ప్రతి ఒక్కరికి అండగా నిలబడింది కేవలం పవన్ కళ్యాణ్ గారి. నేను నిక్కచ్చిగా ఒకటే చెప్తున్నా, సవాల్ చేస్తున్నా, తెలుగుదేశం పార్టీ కూడా నిలబడలేదు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కూడా నేను ఈ మళ్ళీ గెలిస్తేనే అసెంబ్లీలో అడుగు పెడతానన్నారు. కానీ పవన్ కళ్యాణ్ గారు నేను గెలిచినా ఓడినా ప్రజలకు అండగా నిలబడతానని చెప్పి మాట్లాడారు. కాబట్టి 24 సీట్లున్నా ఆయన ఎన్ని సీట్లు తీసుకున్నా సరే మేము అంగీకరించి మా ప్రాణం పోయే వరకు పవన్ కళ్యాణ్ గారి వెంట మేము నిలబడుతున్నామని తెలియజేసుకుంటున్నాను.
అంటే ముఖ్యంగా ఈరోజు పవన్ కళ్యాణ్ తన సీటు కూడా ప్రకటించుకోలేకపోయాడని చెప్పేసి, కానీ పావలా వంతు కూడా తెచ్చుకోలేకపోయాడని చెప్పి రోజా గారు చేస్తున్న వ్యాఖ్యలు. దాదాపు పవన్ కళ్యాణ్ వల్ల ఈ రాష్ట్రానికి ఏం ఒరిగింది, అసలు ఆయన రియల్ స్టార్ కాదు రీల్ స్టార్ అని చెప్పేసి ఇలాంటి విమర్శలు చేస్తున్నారు కదా. రాజకీయాల్లో పనికిరాడు, రాజకీయ పార్టీ నడిపే సత్తా కూడా లేదు ఆయనకి అని చెప్పేసి ఆమె ఎన్నో ఆరోపణలు చేస్తున్నారు. ఏం సమాధానం చెప్తున్నారు
రాజకీయాలంటే ఏదో డైమండ్ నెక్లెస్లు వేసుకుని తిరగడము, లేకపోతే రాజకీయాలంటే బెంజ్ కార్లు కొనుక్కోవడము, లేకపోతే రాజకీయాలంటే నెలకొకసారి ఒక 10-20 మందిని తీసుకెళ్ళి తిరుమల దర్శనాలు చేయించుకోవడము, ప్యాకేజీలు తీసుకొని అని అనుకుంటుంది రోజక్క. మరి ఆవిడేం చేసింది రాజకీయం? ఏ పార్టీలోకి వెళ్ళినా సరే ఆ పార్టీలో ఐరన్ లెగ్ పెట్టి ఆ పార్టీని సర్వనాశనం చేసింది. ఈ పార్టీ కూడా సర్వనాశనం అవడానికి ఎంతో దూరంలో లేదు. ఒక నెల రోజుల్లో రాబోతోంది సునామీ. ఆ సునామీలో వైఎస్ఆర్సీపీని మేము ఖచ్చితంగా ముంచివేయబోతున్నాం. ఆవిడ మాట్లాడనివ్వండి, ఎన్నైనా మాట్లాడనివ్వండి. పవన్ కళ్యాణ్ గారు ఎందుకు పార్టీ పెట్టారని పావలని అది మాట్లాడుతుంది. ఆ మాట్లాడిన ప్రతి ఒక్క మాటకి కూడా మా ఒక్క 24 సీట్ల విజయంతోనే మేము సమాధానం చెప్తాం.
మేడం? అంటే ఏదైతే తాడేపల్లిగూడెంలో జరిగిన సభలో పవన్ కళ్యాణ్ గారు చేసిన వ్యాఖ్యలను ఉద్దేశించి, ఏదైతే ఆయన మా మీద ఎవరైనా దాడులు చేసినా మేము సభలు పెట్టి అడ్డుకున్నా సరే కుర్చీలు మడతపెట్టి మంచాలు మడతపెట్టి మక్కిలు ఇరగొడతామన్నా చేసిన వ్యాఖ్యల్ని ఉద్దేశించి ఈరోజు పేర్ని నాని గారు మేము కూడా రండి ఎవరు వస్తారో చూసుకుందాం, దమ్ముంటే రమ్మని పవన్ కళ్యాణ్ నాకు ఎదురుగా అని చెప్పి ఇలాంటి సవాళ్ళు చేస్తున్నారు కదా. ఎందుకు పవన్ కళ్యాణ్ గారు ఆ వ్యాఖ్యలు చేయాల్సి వచ్చిందంటారు? ఏం చెప్తారు?
ఎందుకంటే అండి, ఇప్పుడు రాజకీయంలో రాష్ట్రంలో రాజకీయ ముఖ చిత్రాలు మారిపోయాయండి. పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు కూడా శాంతియుతంగా వెళ్ళాలి అని అనుకుంటారు. ఇప్పుడు మీరు ఈ రోజున మనం ఈ గన్నవరం నియోజకవర్గంలో చూసుకున్నట్టయితే కూడా మనం ఈ రోజున ఇక్కడ వచ్చిన కారణం ఏంటంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళు TDP వాళ్ళ మీద దాడి చేయడం జరిగింది. మరి ఎన్నో రోజుల నుంచి ఈ దాడులు కంటిన్యూగా జరుగుతూనే ఉన్నాయి. పవన్ కళ్యాణ్ గారు కూడా ఎప్పటి నుంచో పేషెన్స్తో ఉన్నారు. అక్రమంగా Chandrababu నాయుడు గారిని అరెస్ట్ చేశారని చెప్పి మొట్టమొదటిసారిగా మీకు నేనున్నాను అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చెయ్యందించి Chandrababu నాయుడు గారికి భరోసా ఇచ్చారు. అదేవిధంగా ఇక్కడ కూడా యార్లగడ్డ వెంకట్రావు గారికి మా చలమలశెట్టి రమేష్ బాబు గారు కూడా చెయ్యందించి నేను ఏ కష్టంలో ఉన్నా నేను తోడుంటానని చెప్పి ఆయన చెయ్యందించి ముందు నిలబడుతున్నారు. ఇలా ఎన్నిసార్లు ఎన్ని విధాలుగా మేము భరించాలి, భరించి భరించి ఓపిక ఎంత ఎవరికైనా నశిస్తుంది. ఎప్పుడైనా సరే భయం ఉన్నోడే అరుస్తాడు, బలం ఉన్నోడు భరిస్తాడు. ఇన్నాళ్ళు మేము భరించాం, కానీ ఇక మాత్రం ఎదురు తిరగాల్సిన సమయం వచ్చినప్పుడు మాత్రం మేము ఖచ్చితంగా ఎదురు తిరుగుతాం. ఆ బలం మాలో ఉంది. ఎంత ఇప్పటివరకు మీరు రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తే మేము రెచ్చగొడతాం, మీరు తిరగబడాలనుకుంటే మేము తిరగబడతాం.
అంటే ఈరోజు సచివాలయం తాకట్టు పెట్టారని చెప్పి వార్తలు వస్తున్నాయి, ఎలా అనిపిస్తుంది అసలు, ఏం చెప్తారు?
ఆ సచివాలయం తాకట్టు పెట్టారంటే రేపటి రోజున మా ఆస్తులు తాకట్టు పెడతారు, మీ ఆస్తులు తాకట్టు పెడతారు, మీ మీడియా వాళ్ళే కూడా తాకట్టు పెడతారు. ఇంకోసారి జగన్మోహన్ రెడ్డి గారికి మరంగా ఓటు వేస్తే ఆంధ్రప్రదేశ్ మొత్తం ఆయనకు రాసిచ్చేసి మేము సంతకాలు పెట్టేసి వేరే రాష్ట్రానికి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి ఉంటుంది.